శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆషాఢం ఆదివారం మరి ములక్కూర, శనగపప్పు, కొబ్బరికాయ వండానండి. చక్కగా తాలింపు వేసాను. మరి ముగ్గురుకో ఐదుగురికో తమ్ముడుగురికో పంచిపెట్టుకోవాలి అని చెప్పాను కదా. మరి ఆ పని ఈరోజు నేను చేస్తున్నానండి. చక్కగా కొంచెం గోరింతాకు కూడా పంచిపెట్టుకోవాలి. నాకు తెలిసిన నేస్తం నాకు తెచ్చిచ్చిందండి ఆకు. చక్కగా నూరైనా కొంచెం కొంచెం ముగ్గురికి ఆకుల్లో పెట్టాను. అలానే మరి ఆరితి వండుకుంటే అదృష్టవంతులు అవుతారని చెప్పాను కదా. మరి ఆరితి వండేసానండి బెల్లం తాలికలు. మరి అవి కూడా ముగ్గురికి 3 కప్పుల్లో వేసాను. అలాగే కుడువులు వండుకుంటే కుబీరులు అవుతారు అని కూడా చెప్పాను కదా. కుడువులు వండేసానండి. పొద్దుట నిత్య పూజ అయిన తర్వాత విష్ణుమూర్తికి నమస్కారం చేసేసుకుని చక్కగా మరి వంటలోకి దిగి చక్కగా కుడువులు వండేసి విష్ణుమూర్తికి నివేదన చేసేసానండి. ఇప్పుడు ఒక 2 కుడుములు, బెల్లం తాలికలు, అలానే గోరింతాకు, ఇదే ములంకూర కూర చక్కగా పట్టుకెళ్ళి పంచిపెట్టేసి వచ్చేస్తానండి. ఇచ్చే వాళ్ళకి ఇచ్చేసి వచ్చేస్తానమాట అండి. ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తమ్ముడుగురికి కానీ అటుపైన ఎంతమందికైనా మన ఇష్టం, మన ఓపిక పెట్టుకోవాలండి. పెట్టింది ఏదో ఉంటే ఊరికి ఏటు పోదండి. చేసిన పుణ్యం మన పుణ్యఖాతాలో పడుతుంది. మనల్ని కాకపోయినా మన బిడ్డలనైనా కాపాడుతూ ఉంది. పూర్వం మరి అలాగా పెట్టుకునే గుణం ఉండేదండి. చేసుకున్నారు అంటే మరి నలుగురికి పెట్టుకోవాలి అని అందులోదే పెట్టుకునేవారు. మరి ఎవరన్నా ఏదన్నా చేస్తున్నారు చెందుతున్నారంటే పంచి పెడతారని ఆనసరం అందరికీ కూడా. ఇంకా పంచిపెట్టలేదు, ఇంకా రాలేదని ఎదురు చూసేవారు తెలుసా. అంత బాగా చేసుకునేవారు. ఇప్పుడు ఎవరింట్లో వారే, మరి ఎవరికి వారే యమునా తీరేలాగే ఉన్నదనుకోండి. పూర్వం అయితే ఇలా చేసుకునేవారు. మనం కూర శనగపప్పు లేదంటే అనపప్పు అనువులు ఉంటాయండి. అవి తెచ్చి వేయించి విసిరి పప్పు చేసి ఆ పప్పు వేసి ములంకూర వేసి కొబ్బరికాయ వేసి వండుతారు. అది చాలా బాగుంటుందండి. మరి అలానే బొబ్బర్లు ఉంటాయి కదండి, అలసందలు అంటారు కదా, అవి కూడా రప్పించి మరి వేపేసి చక్కగా ఇసిరేసి ఆ పప్పు వేసి వండుతారు. అలాగే శనగపప్పు, అలాగే కందిపప్పు, అలాగే పెసరపప్పు, ఇక రకరకాల పప్పులు వేసి వండేవారు అన్నమాట అండి. వండి అలాగా కొంతమందికి పంచిపెట్టేవారు. ఎందుకంటే వాళ్ళు వండుకున్నారో లేదో కదా, ఆషాఢంలో తినాలంటారు కదా, అది ఆరోగ్యం కదా అని పెట్టేవారు అన్నమాట. అది ఆ సాంప్రదాయం పంచిపెట్టాలని ఇలాగా చెప్పారు. ఆహా అనుకుని పంచిపెడితే మంచిదంటే చేస్తారే తప్ప, ఇప్పుడు మనం పెట్టమన్నాం అనుకోండి, ఎవరికన్నా పెట్టాలని వండుకున్నారో లేదంటే వండుకోకపోతే మానేస్తారు, మనకెందుకు అనే రోజులు. అవునా కాదంటారా? కానీ కొన్ని పెద్దవాళ్ళు చెప్పకుండా చెయ్యాలి అని చెప్పారు చూసారా, అందులో చాలా అర్థం ఉంది సుమండి. నాకు నేస్తం తెచ్చిచ్చిందండి నా నేస్తం గోరింటాకు. 3 రోజులయ్యింది, మీరు పెట్టుకుంటారు కదా మేడం గారు అని. అవునమ్మా ఆదివారమే పెట్టుకోవాలి, ఆషాఢంలో 5వ తనం ఆదివారం పెట్టుకుంటానులే అన్నాను. ఈరోజు నూరేసాను, ఎంతో కదండి కొంచెం ఆకే. మరి ముగ్గురికి కొంచెం కొంచెం పెట్టాలి కదా, మనం నూరుకున్నప్పుడైనా కూడా ఎవరో ఒకరు చేతికి కొంచెం పెట్టేటప్పుడు మనం పెట్టుకోవాలని మరి పెద్దలు చెప్పబడింది. చక్కగా కొంచెం గోరింతాకు కూడా పెట్టేసి 2 కుడువులు ఇవన్నీ పట్టుకెళ్ళి పంచి పెట్టేస్తానండి. చక్కగా బెల్లం తాలికలు, కూర, గోరింటాకు, కుడుములు పంచిపెట్టేసి వస్తాను. తర్వాత ఉంటారులేండి వాళ్ళు వీళ్ళు, కాస్త కాస్త వాళ్ళకు కూడా పెడతానండి. ఒక వారం చేసాను అనుకోండి, ఉన్న వారాలు చేసినా చెయ్యకున్నా. నేను మా పిల్లలు చిన్నప్పుడే 4 వారాలు కూడా చక్కగా ఒక అర కేజీ పప్పు పైన వేసేసి 2 కొబ్బరికాయలు వేసి చాటడుకు ములంకూర వేసి వండేసి అందరికీ పెట్టేదాన్నండి. చాలామందికి పంపించేదాన్ని. అలా అలవాటు మా అమ్మ అలా చేసేదండి, అందుకే అదే అలవాటుని చేసేదాన్ని. ఇప్పుడు ములంకూర కొరువు వచ్చేసిందండి. మా వారు రాత్రి తెచ్చారు, అది సుక్క సుక్కలా ఉంది. అలాంటి బ్యాక్టీరియా చేరినట్లు తినకూడదండి అని చెత్తబుట్టలో పాడేసానండి మన కాంపోస్ట్లో. తర్వాత పాపం పైన ఉంటారండి రెంట్కి, ఆవిడ అలా ఆయన గారు పొలం వెళ్తారండి, తెప్పించమంటారా ములగాకని రాత్రి అడిగారు ఆవిడ. వద్దని చెప్పేసాను కానీ తెప్పించేశారు ఆవిడ. ఎంతో కాదు కొంచెమే, సరే ఏదో మనం పంచిపెట్టుకోవడానికి అని చెప్పేసి వండేసాను. మా వారైతే నేను అన్నట్టుగా చేటడాకు అయ్యేటట్టు చెత్త ఎత్తారండి. చూసారా, నచ్చిందా? మరి ఇలా సాంప్రదాయంగా పూర్వం చేసేవారని నేను కూడా చేశానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. మీరు లైక్ చేయరు, లైక్ చేయండి, 10 మందికి వెళ్తుందంట. లైక్ చేస్తే నేను ముందుకు వెళతానండి.